హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ముఖ్యంగా రైతులకు అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధుల విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్త. ఏపీ రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తుంది ప్రభుత్వం. అయితే ఈ పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను త్వరలోనే రిలీజ్ చేయనుందట. ఇక నవంబర్లోనే అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే PM కిసాన్ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటవ విడత నిధులను విడుదల చేయనుంది. నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఈ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఇక ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు కూడా అదే రోజున లేదా మరుసటి రోజున విడుదల చేయాలని ఏపీ సర్కారు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక PM కిసాన్ యోజన కింద రెండు వేలు రైతులకు అందనున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు అదనంగా కలిపి అంటే మొత్తం ఏడు వేలు జమ చేయనుంది. ఈ పథకం ద్వారా దాదాపు నలభై ఏడు లక్షల మంది లబ్ధిదారులు లబ్ధి పొందనున్నారు.